హాయ్ అండి. ఈ పాలక్ పూరి చేసుకోవడానికి అయితే ఇవన్నీ చేసుకుంటున్నా. ఈ రెండు పాలకూర కట్టలు అయితే తీసుకుంటున్నా. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. లైక్ చేస్తే నాది వీడియో కొంచెం అందరికీ ముందుకు పోతుంది, కొంచెం అందరికీ తెలుస్తుంది. ఇదిగోండి రెండు పాలకూర కట్టలు అయితే ఇగో గడ్డి చూసుకుంటున్నా. గడ్డి అయితే చూసుకోవాలి కంపల్సరీ. ఏం గడ్డి ఏం లేదు. ఇట్లా తీసుకుంటే సరిపోతుంది, ఇట్లానే తీసుకుంటా. ఇది కడుక్కోవాలి. ఇది కడుక్కొని ఇదైతే కొంచెం రెండు సార్లు మంచిగానే కడుక్కోవాలి. కొంచెం నీళ్ళు ఎక్కువనే పోసుకొని కడుక్కోవాలి. ఇంకొకటి వేసుకోవచ్చు కానీ కొంచెమే చేస్తున్నా అని కొంచెమే రెండే వేస్తున్నా. ఇదిగోండి ఇళ్ళనైతే ఇట్లా ఇట్లా మట్టి మట్టి వెళ్తుంది. దీంట్లోనైతే వేసుకొని మంచిగా సమానంగా పరుచుకొని ఇది ఉడికేంత వాటరే తీసుకోవాలి. ఎందుకంటే మనకు నీళ్ళు పారబోసుకోవద్దు అన్నమాట. ఇలా వేస్ట్గా చాలా పోసుకొని తీసేసుకోవద్దు. ఇది మునిగేంతనే పోసుకోవాలి. ఈ ఆకు మునిగేంతనే పోసుకోవాలి. పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఈ పచ్చిదనం పసరదనం ఉంటుంది కదా, అదైతే పోతుంది. కొంచెం మనకు చపాతీలోకి మళ్ళీ సాల్ట్ వేసుకోకుండా ఏం లేదు.
ఇది కలర్ కలర్ మారకుండా గ్రీన్ కలర్లో ఉండడానికి అయితే మనం కొంచెం షుగర్ వేసుకోవాలి. కొంచెమే, ఒక హాఫ్ స్పూన్, టీ స్పూన్లో హాఫ్ స్పూను షుగర్ అయితే వేసుకోవాలి. కలర్ మారకుండా ఉంటుంది అప్పుడే, లేదంటే మనకు కలర్ మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఓ మూత అయితే పెట్టుకోవాలి. మనకు మూతలు పెట్టుకోవడం ఇవన్నీ దేనికంటే ఈ దీనిలో ఉన్న పోషకాలు బయటికి పోకుండా ఉండడానికి మనం ఈ మూత ఇట్లా పెట్టుకోవాలి కొంచెం జాగ్రత్తగా. ఈ నీళ్ళలో ఉడికేటప్పుడు మనకు ఆవిరిలో మొత్తం పోతాయి అన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా మూతలు పెట్టుకోవాలి. ఇక దీంట్లో వేసుకోవడానికి అయితే నా దగ్గర ఈ పల్లీల కారం అయితే ఉంది. ఈ పల్లీల కారం నువ్వుల కారం కలిపి చేసుకున్నా నేను. ఇదైతే ఉంది. దీంట్లో నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. కొంచెం నీళ్ళే పోసుకోవాలి, బాగా పోసుకోవద్దు. ఈ కొంచెమే నీళ్ళు పోసుకోవాలి. దీంట్లోకి ఇంకా చట్నీ గిన్నె ఏం అవసరం లేదు మనకి. ఇట్లా ఇది వేసుకుంటే సరిపోతుంది. చిన్నప్పుడు మా చి పిల్లలకైతే పెట్టేదాన్ని, ఇప్పుడు అంటే చేస్తలేను, మర్చిపోయినా నేను కూడా. చిన్నప్పుడు చేస్తుండే, టూ థౌజండ్ ఇయర్ అట్లా అప్పుడు అప్పట్లో చేస్తుండే అనమాట. ఇవి ఇదైతే నానబెట్టుకోవాలి. మనకు టేస్ట్కి ఏం వేసుకున్నా పర్లేదు. ఇదిగోండి కరివేపాకు పొడి కూడా ఉంది నా దగ్గర, ఇది కూడా వేస్తా. చూడండి ఒక్కొక్కటి వేస్తున్నా. ఇదిగోండి పాలకూర అయితే మనకు కలర్ మారకుండా ఇట్లా చక్కెర వేసుకున్నందుకు ఇగో కలర్ మారకుండా ఇట్లనైతే అవుతుంది. ఇది ఒక ఫైవ్ are seven మినిట్స్లో అయిపోయింది. దీంట్లోనైతే వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి.
ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇంతలో ఈ పిండి అయితే కొంచెం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక గ్లాసు గోధుమ పిండి. ఒక గ్లాస్ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది దీనికైతే. దాంట్లో సగం మైదా పిండి వేసుకోవాలి. పూరి పిండి దొరికిందనుకోండి, పూరి పిండి కూడా వేసుకోవచ్చు. ఇవి నిల్వ ఉంటాయి మంచిగా మనకి. ఈ రెండు రెండింటిని కలుపుకోవాలి. ఇవి మనకు ప్రయాణాల్లో కూడా చాలా బాగుంటాయి ఇవి. కొంచెం ఈ హెల్దీ పూరి అన్నమాట. ఇంత కరివేపాకు పొడి అయితే తీసుకోవాలి. గ్రీన్ కలర్లో చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది ఈ పూరి అయితే మనకి. దీన్ని అయితే మిక్సీ పట్టుకుంటాం. ఇదిగోండి, పాలకూర అయితే మనం పేస్ట్ చేసుకున్నాము, దీంట్లోనైతే వేసుకోవాలి.
Bye. Mummy bye.
Bye. ఇది మనం పిండిలో ఎంతవరకు కలుస్తుందో కలుపుకున్నాం తర్వాత వాటర్ పోసుకోవాలి. దబ్బ దబ్బ వాటర్ అయితే పోసుకోవద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి ఈ పిండి అయితే మనం. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా మొత్తం ఇట్లా అంతా దీనికంతా కలుపుకున్న తర్వాతనే మనం ఈ వాటర్ అనేవి పోసుకోవాలి. వాటర్ కూడా ఈ పాలకూరలో వచ్చిన వాటరే.
ఇవి కూడా ఇగో దీంట్లో పోసుకొని ఇది ఏది కూడా వేస్ట్ కానీయకూడదు. పాలకూర తినరు పిల్లలు కదా, తినని వాళ్ళకైతే ఇగో ఇట్లా చేసి పెట్టండి. ఈ ఆకుకూరలు అయితే మంచిది. ఈ కరివేపాకు అయినా మనకు వెల్లుల్లి కారం అయినా కానీ దీంట్లో అన్నీ మంచివే ఉన్నాయి. ప్రత్యేకంగా దీంట్లోకి ఈ కారమును ఉప్పు కలుపుకొని వేసుకునేది ఇంతకుముందు. ఇప్పుడు వెల్లుల్లి కారం ఉంది కదా, ఇంకా అదే వేసుకున్నాను నేనైతే. వెల్లుల్లి పల్లి కారం అన్నట్టు అది చాలా బాగుంటుంది. చేసినట్టున్నది మన వీడియోలో ఉన్నట్టుంది, చూసి చేసుకోండి. ఇట్లాంటివి ఉంటే ఏంటంటే అప్పుడప్పుడు మనకు ఇట్లా కొంచెం ఇట్లా చేసుకోవాలి అనిపించినప్పుడు అవి వేసుకుంటే అయిపోతుంది. నేను కరివేపాకు కారం కూడా మంచిగా ఇట్లా చేసి పెట్టుకుంటా, చేసి పెట్టుకొని ఇట్లాంటి వాటికి వాడుకుంటా. ఇట్లా గట్టిగానే కలుపుకోవాలి పూరికి కదా, అవి గట్టిగా అయితేనే మంచిగా ఉంటుంది. ఈ స్టవ్ అయితే ముట్టించుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఈ చిన్నప్పుడు పిల్లలకి ఇగో ఇట్లనే పెడుతుండే, ఇంకా బాక్స్లో పెడుతుండే. బాక్స్లో అంటే స్నాక్స్ టైంకి పెడితే అన్నమే తినేది మా వాళ్ళు. లంచ్లోనైతే అన్నమే తినేది. స్నాక్స్ టైంకి పెట్టమనంటే ఇగో ఇట్లా పెడుతుండే. ఒకరోజు పండ్లు, ఒకరోజు ఇట్లా అంటే ఇవి, ఒకరోజు బ్రెడ్ అట్లా పెడుతుండే. అప్పుడు ఇట్లా స్కూళ్ళల్లోనే సెమీ రెసిడెన్షియల్ అని ఉండేది. పిల్లలు అట్లా సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా వచ్చేది. మళ్ళీ దాంట్లోనే ట్యూషన్ అన్నమాట. మొత్తం రెసిడెన్షియల్ కాకుండా సెమీ రెసిడెన్షియల్ అని ఉండేది మా పిల్లలకి. ఇట్లాంటివి ఎక్కువ చేస్తుండే. మరి మళ్ళా అక్కడ కొనుక్కున్నాడు కాకుండా ఇట్లాంటివి ఎక్కువ చేసి ఈ బ్రేక్ టైంలో అంటే ఈవినింగ్ స్నాక్స్గా పెడుతుండే అన్నమాట.
డవ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా మనం, ఇప్పుడు ముద్దలు కూడా చేసుకొని పెట్టుకుందాము. ముద్దలు చేసుకుంటే ఏంటంటే టకటక మనం పూరి చేసుకుని చేసుకోవడమే. దీంట్లోకి ఏం లేకపోయినా కానీ తినొచ్చు, మంచిగా ఉంటుంది. ఇదిగోండి ముద్దలు చేసుకున్నాడు అయితే అయిపోయింది. ఆయిల్లో ముంచుకొని ఇవైతే మనకు ఈ పూరి ప్రెస్ మీద ఒత్తుకొని వేసుకోవడమే. మనం కొంచెం మందంగా చేసుకుంటే కొంచెం అంటే మరీ కొంచెం కొంతమంది పూరి కొంతమంది మందం చేసుకుంటారు, కొంతమంది పలచగా చేసుకుంటారు. ఇది చూడండి ఒకసారి, ఈ ఈ మనం ఈ జాలిగంటలో వేసుకుంటే దీంట్లో నుండి నూనె దీంట్లో గారుతుంది, మనకు నూనె కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. దీనిలో ఏదైనా కర్రీ చేసుకుంటాం కదా, అట్లా చేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్ మనకు ఈ పూరీలకే ఉంటుంది, లేకపోతే వేరే వేరే వాటిలో వేసుకుంటే. ఇదిగోండి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి పాలక్ పూరి అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి మన పాలక్ పూరి ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంత బాగా పొంగాయో చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా ఇక వర్ణనాతీతం, అంత బాగుంటాయి. ఇంట్లోకి నుంచి పాలకూర తీయమను తీయరు, కరివేపాకు తీయమను తీయరు, అన్నీ మంచివే కాబట్టి ఇగో ఇట్లా చేసి పెడితే ఏం తీయకుండా పక్కకు పెట్టకుండా మూసుకొని తింటారు. టేస్ట్ ఉంటాయి కదా మళ్ళా. ఇదిగోండి ఇంత బాగా వస్తాయి ఇవి. మనం ఎటన్నా పట్టుకపోయినా కానీ అందులోకి ఏం లేకున్నా కానీ ఇగో ఇట్లనే తినచ్చు. చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకొని తినండి, నాకైతే ఫీడ్బ్యాక్ చెప్పండి, ఎట్లా ఎట్లా వచ్చినాయి అనేది చెప్పండి. ఇవైతే చాలా బాగుంటాయి. ఇంకా నేను తినేస్తా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. తింటున్నాను కదా మాట ఇట్లా వస్తుంది.